హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక లగ్జరీ విల్లా గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ వీడియోని మనం ఒక 4 మంత్స్ కూడా మనం పోస్ట్ చేయడం జరిగిందండి. ఇంకా మనకి ఇక్కడ ఇంకా కొన్ని విల్లాస్ అయితే మనకి ఇంకా ఎక్స్ట్రా మనం కట్టడం జరిగింది. అందుకోసం నేను మళ్ళీ వీడియోని మీకైతే పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఈ విల్లా వచ్చేసి మనకు 33 అంకణాల స్థలంలో ఈ విల్లాని అయితే మనం కట్టడం జరిగిందండి. ఓకేనా? మోడల్ కోసం నేను తీసుకొని ఇదైతే చూపించడం జరుగుతుంది. మనకి ఇంకా విల్లాస్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఎవరన్నా ఒక మంచి డూప్లెక్స్ ఇంటి కోసం చూస్తున్నట్లయితే వచ్చి ఈ లేఅవుట్లో మనకు బుక్ చేసుకునేదానికైతే ట్రై చేయండి. ఎందుకంటే చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ కానివ్వండి, చుట్టూ క్లైమేట్ కానివ్వండి, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అందులో మనకి హైవేకి దగ్గరలో, నేషనల్ హైవేకి దగ్గరలో మనకి ఈ విల్లాస్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఒకసారి చూడండి, ఇక్కడ మనకు 2 కార్లు పట్టే విధంగా మన కార్ పార్కింగ్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. ఇంటి చుట్టూ కూడాను 2-3 అడుగుల స్పేస్ అయితే మనకు ఇవ్వడం జరిగిందండి. మన యొక్క ఇంటి చుట్టూ కూడాను స్పేస్ అనేది చాలా విశాలంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇంటి చుట్టూ ఫ్రీగా తిరుక్కొని అయితే చేయొచ్చండి. ఓకేనా? 2 కార్లు పట్టే విధంగా మన కార్ పార్కింగ్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. 33 అంకణాల స్థలంలో మొత్తం కూడాను 45 అంకణాల కట్టుబడితో మనకి విల్లా అనేది మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, కార్ పార్కింగ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఓకేనా? ఫ్లాట్ అంతా కూడాను చాలా లగ్జరీగా ఉందండి. ఒకసారి అంతా మీకు చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇది మొత్తం కూడాను డూప్లెక్స్ ఇల్లు అండి. ఇది వచ్చేసి ఇక్కడ టీవీ యూనిట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకు టీవీ యూనిట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక్కడ రూమ్స్ కానివ్వండి, మొత్తం కూడా మనకు 4 బెడ్రూమ్లు అనేది రావడం జరిగిందండి. ఒక హాలు, కిచెను, పైన కూడా మనకి ఇంకో హాల్ అనేది సపరేట్గా మళ్ళీ ఇవ్వడం జరిగింది. అంతా చూద్దాం మనం ఒకసారి ఎలా ఉందనేది. ఇక్కడ వచ్చి స్టెప్స్ ఇచ్చారండి మనకు పైకి వెళ్ళడానికి, పై ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను హాల్ అండి. ఒకసారి చూడండి, కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి హాల్ అండి ఇదంతా కూడాను. ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్కి మనకి ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డైనింగ్కి అనేది ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఒకసారి చూడండి, కిచెన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం కూడాను కిచెన్ కూడాను మనకు చాలా లగ్జరీగా అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా అయితే డిజైన్ చేశారండి, చాలా బాగుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకి విల్లాస్ అయితే మనకు ఉన్నాయండి. వీటితో పాటుగా మనకి ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు ఈ వెంచర్లో మనకైతే ఉండడం జరిగిందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు పక్కా అప్రూవ్డ్ అండి, అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది నుడా అండ్ రేరా అప్రూవ్డ్ కలిగినటువంటి ఒక మంచి లేఅవుట్ అండి ఇది. ఈ లేఅవుట్ వచ్చేసి మనకు ఈనాడు ఆఫీస్ దగ్గరలో మనకైతే ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? మన యొక్క ఆఫీస్ వచ్చేసి మినీ బైపాస్ దగ్గరలోని టీడీపీ ఆఫీస్ దగ్గర మనకు మినీ బైపాస్లో మనకు ఆఫీస్ అయితే ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఫ్లాట్ కానివ్వండి, లేకపోతే ఓపెన్ ప్లాట్ కావచ్చు, లేకపోతే విల్లా కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీరు ఆఫీస్ దగ్గరికి అయితే రావచ్చు అండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇదంతా కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో.
ఇదంతా కూడా వాష్రూమ్ అండి. వాష్రూమ్కి మనకి ఇక్కడ డ్రెస్సింగ్కి మనకి సపరేట్గా ముందు కూడా ఇంకొక రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. వాష్రూమ్కి ముందు మనకు డ్రెస్సింగ్ కూడాను ఒక ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి పైకి వెళ్దాం మనం, ఎలా ఉందో అంతా కూడాను. ఒకసారి పైన కూడా మనం మొత్తం కూడా చూద్దాం ఎలా ఉందో. కింద ఒక బెడ్రూమ్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. కింద ఒక బెడ్రూమ్, అదేవిధంగా మనం చూసాంగా టీవీ యూనిట్ ఎలా ఇవ్వడితే మనకు ఇవ్వడం జరిగింది. పైన ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం 3 బెడ్రూమ్లు అంటే పైన ఇవ్వడం జరిగిందండి. 3 బెడ్రూమ్లతో సహా పూజ గది కావచ్చు. పూజ గది అనేది మన కింద ఇవ్వలేదు, మీరు గమనించారో లేదో. పైన అనేది మనకి ఇక్కడ పూజ గది అనేది మనకు పైన ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? పైన మనకు పూజ గది అనేది మనకి పైన ఇచ్చారు. ఇల్లంతా కూడా చాలా విశాలంగా ఉంటుందండి. ఓకేనా? ఇల్లంతా కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే, ఒక మంచి ఏరియాలో మీరు తీసుకోవాలనుకుంటే నా నెంబర్ అయితే చెప్తాను, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఈ ఇంటికి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను క్లారిఫై చేసానికైతే ట్రై చేస్తానండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? 9398196995. మొత్తం ఈ ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 1,40,00,000 అయితే మనకు ఇల్లు అయితే మనకు చెప్పడం జరుగుతుందండి. ఓకేనా? ఇల్లు వచ్చేసి మనకు 1,40,00,000 అయితే మనకి ఇల్లు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. మీకు ఇల్లు ఎలా ఉందో మీకు యాస్టీస్గా అలా హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతూ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? లేదు మీరు డైరెక్ట్గా ఆఫీస్ దగ్గరకు వచ్చినా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. నా నెంబర్ మళ్ళీ చెప్తాను మీకు. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఇల్లంతా కూడా మాకు చాలా విశాలంగా అయితే ఉండడం జరిగిందండి. మొత్తం కూడా బెడ్రూమ్స్ కానివ్వండి అన్నీ కూడా చాలా చక్కగా అయితే మనకు డిజైన్ చేయడం జరిగింది. ఓకేనా? మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వచ్చి డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వీలైనంత వరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ కూడాను వీలైనంత వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరన్నా ఇంకెవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళకి కూడాను ఈ వీడియోస్ని కొంచెం షేర్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తాను. మీరు ఇల్లు కాకుండా మీరు ఓపెన్ ప్లాట్స్ తీసుకోవాలన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, అది కూడా మీకు సపోర్ట్ చేసానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? ఒకసారి చూడండి, ఇక్కడ పూజ అనేది మనకి ఇక్కడ వచ్చింది. ఇక్కడ మనం ముందు బాల్కనీ ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అనేది కూడాను. ఈ వెంచర్ అనేది మొత్తం కూడా మీకు కనిపించడం జరుగుతుందండి. ఒకసారి చూద్దాం మనం ఎలా ఉంది అనేది కూడాను. నైట్ టైంలో మీకు వీడియో అయితే తీయడం జరిగిందండి. ఓకేనా? ఇంటి ముందు మనకు మొత్తం కూడాను 40 ఫీట్ రోడ్స్ అండి ఇవి కూడాను. ఇక్కడ 40 అండ్ 50 ఫీట్ రోడ్స్ అనేది మనకు ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు చూడండి లేఅవుట్ అంతా కూడా చాలా చక్కగా అయితే ఉందండి.
ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి.